My style home mekar కి స్వాగతం. బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డ, కొత్తిమీర. కళాయిలో నూనె పోసిన రెండు పావులు నూనె పోసేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకున్న. కొంచెం వేగినాక పల్లీలు కూడా వేసుకోవాలి. అవి కూడా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత కొత్తిమీర ఉన్న ఉల్లిగడ్డలు వేయాలి. తర్వాత ఎల్ బెండకాయ ముక్కలను పచ్చిమిరపకాయల ముక్కలు అన్నీ వేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసిన అవి కూడా వేగినాక మూత పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకొని
అన్నం ఉంది. కూర లేదు కాదు.
మొత్తం వేయించుకొని ఇవన్నీ వేయించినాక దించేసుకుంటే అయిపోతాయి ఫ్రెండ్స్.
చేసినా పెద్దమ్మా.